రామలక్ష్మి ఇంటికి రాకపోవడంతో నానమ్మ తాతయ్య ఇద్దరు భయపడుతూ ఉంటారు. ఇంకా రాలేదేంటి, మన మైథిలికి ఏమైనా ప్రమాదం జరిగిందా అన్నట్టు అంటూ ఉంటే అప్పుడే రామలక్ష్మి ఫోన్ చేసి చాలా హ్యాపీగా మాట్లాడుతుంది అనమాట. ఎప్పుడు మాట్లాడినా కూడా రామలక్ష్మి సీతాకాంత్ గురించి బాధపడుతూ ఉంటుంది. తనకి ఏమైపోతుందో ఏమో అని భయంతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ మొదటిసారి అనమాట రామలక్ష్మి గొంతులో ఎటువంటి భయం లేకుండా చాలా సంతోషంగా మాట్లాడడం విని ఇక నానమ్మ తాతయ్య ఏమ్మా భయం అంటూ ఏం లేదా అంటే, ఎన్ని రోజులు బ్రతికితే అన్ని రోజులు తాతయ్య నా భర్తతో నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, గురువుగారి దగ్గర కూడా అదే చెప్పాను, ఆయన కూడా అదే చెప్పాడు, బాబు రూపంలో మీ ఇద్దరు కలవాలని చెప్పని రాసింది, అందుకే ఇలా జరుగుతుంది అని చెప్పాడు అని చెప్పడంతో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అయితే సీతాకాంత్కి ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తుంది రామలక్ష్మి. ఫస్ట్ ఒక లెటర్ రాస్తుంది, నేను రేపు మిమ్మల్ని కలవాలనుకున్నా, నేను చనిపోలేదు బ్రతికే ఉన్నాను అన్నట్టు చెప్తుంది. ఇదేంటి రామలక్ష్మి ఒక రెండు రోజుల ముందు ఇలాగా లెటర్ పంపించినా కూడా నేను మైథిలి మెడలో తాళి కట్టేవాడినే కాదు, బాబు కోసం మెడలో తాళి కట్టాల్సి వచ్చింది, ఆ అమ్మాయి జీవితం అనవసరంగా నాశనం చేసినట్టుగా అనిపిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి, రామలక్ష్మి బ్రతికే ఉంది అని సంతోషించాలా, మైథిలి జీవితాన్ని నాశనం చేశాను అన్న బాధపడాలా, అర్థం కావడం లేదు అనుకుంటూ రామలక్ష్మి చూస్తూ ఉంటాడనమాట. రామలక్ష్మి ఏమో నానమ్మ తాతయ్యలతో మాట్లాడుతూ ఉంటుంది. మీతో ఒక విషయం మాట్లాడాలండి అంటూ సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి వెళ్తాడు. రామలక్ష్మి ఏంటి కొంచెం ఆట పట్టిద్దాం సీతాకాంత్ని, రేపెట్టు నిజం చెప్పబోతున్నాను కాబట్టి నేనే రామలక్ష్మి అని, ఈలోపు తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా ఆట పట్టిస్తుంది. చాలా కోపంగా ఉంటుంది. బలవంతంగా నా మెడలో తాళి కట్టావు కదా అన్నట్టు మైథిలిగా చాలా కోపంగా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. కానీ సీతాకాంత్కి ఏం చేయాలో అర్థం కాదు. కానీ అసలు విషయం ఏంటంటే రేపు జరగబోయే ఎపిసోడ్లో మాత్రం ఇంకొక రామలక్ష్మి రాబోతుంది అన్న సమాచారం అయితే ఉందన్నమాట. నిజంగా మైథిలి ఉంటుంది, రామలక్ష్మి ఉంటుంది, కథ మరో మలుపు అయితే తిరగబోతుంది అనమాట. ఇద్దరు రామలక్ష్మిల మధ్యలో సీతాకాంత్ కథ ఎలా ఉంటుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.